నమస్తే, welcome to warangal darshan. ఇప్పుడైతే మనం ఉన్నామండి సుబేదారి ఎయిర్‌టెల్ ఆఫీస్ దగ్గరలోని మా మిర్రర్స్ ప్రొఫెషనల్ యునిసెక్స్ సెలూన్లో. ఇక్కడైతే ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్ నడుస్తుంది. ఇందులో వచ్చేసి మనకు ఆఫర్లో ఫేషియల్, హెయిర్ మరియు పెడిక్యూర్, మెనిక్యూర్ అన్నీ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ ఏం స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఏం ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఇంకా ఫేషియల్స్లో ఏం వెరైటీస్ ఉన్నాయో మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు వంశీ మేడం. ఇది మా మిర్రర్స్ యూనిసెక్స్ సెలూన్ నుంచి మాట్లాడుతున్నాను. ఇది వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రన్ చేస్తున్నాను. Hair cuts and pedicure, manicure, facial and keratin, smoothing, everything total services ఉన్నాయి మేడం మన దగ్గర. టోటల్ ఎక్స్పీరియన్స్ పర్సన్కి మనము ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. విత్ వాళ్ళు ఫోర్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. విత్ బయట హైదరాబాద్లో చేసి వచ్చినాము. హైదరాబాద్ ట్రైనర్ వచ్చేసి మనది కేటీఐ బ్యూటీ సెలూన్లో నేను వన్ ఇయర్ ట్రైనింగ్ తీసుకున్నాను, డిప్లొమా టోటల్గా. తన వాళ్ళు కూడా హైదరాబాద్లో ట్రైనింగ్ చేసేసి వచ్చారు. టోటల్ టోటల్ ఫుల్ఫిల్గా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నాము. అండ్ మా దగ్గర ఇంకా ఏమేమి ట్రీట్మెంట్స్ ఉన్నాయంటే పింపుల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి మేడం. పింపుల్ ట్రీట్మెంట్స్ చేస్తాము అనమాట. దాన్ని వాళ్ళ స్కిన్ టోన్ బట్టి మనం ఇలా సెట్టింగ్స్ చేయాలా ఏంటి దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్స్ చేసుకుంటాము. బట్ హెయిర్ ఫాల్ కూడా డాండ్రఫ్ హెయిర్ ఫాల్ కానీ అండ్ ఇంకా స్పా ట్రీట్మెంట్స్ కానీ హెయిర్ సంబంధించిన హెయిర్ హైలైట్స్ కానీ హెయిర్ కలరింగ్ కానీ ఎవ్రీథింగ్ టోటల్గా మనం చేసేసుకుంటాం. అండ్ స్పెషల్లీ ఏంటంటే మన దగ్గర బ్రైడల్ మేకప్స్ మేకప్స్ కొంతమంది ఎక్కువ తక్కువ ప్రైస్కి తీసుకుంటున్నారు. కాకపోతే మన దగ్గర ఏంటంటే స్కిన్ వైజ్గా బట్టి ప్రొడక్ట్స్ నాలెడ్జ్ బట్టి ఏం ప్రొడక్ట్ ఏ స్కిన్కి మనము సూట్ అవుతుంది క్లయింట్కి దాన్ని బట్టి మనం రెడీ చేస్తామన్నమాట. దాని వల్ల వాళ్ళకి సూట్ అయ్యే హెయిర్ స్టైల్స్, వాళ్ళకి ఏం హెయిర్ స్టైల్స్ కావాలో, ఎట్లా స్టైలింగ్స్ కావాలో దాన్ని బట్టి కూడా మనము ఆ కస్టమర్ ఫేస్ బట్టి మనం మొత్తం జరుగు జరుగుతుంది మేడం పెట్టి.
ఇప్పుడు ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్స్ ఏం పెట్టారు సార్?
మేడం ఇప్పుడైతే హెయిర్ కట్స్, హెయిర్ స్పా ఉంది, కెరాటిన్ స్మూతింగ్ ఉంది మన దగ్గర ఆఫర్స్. అండ్ ఆల్వేస్ టోటల్గా ఆఫర్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్. డెఫినెట్గా ఒకసారి విజిటింగ్ అవ్వండి, డెఫినెట్ మన సర్వీసెస్ చూడండి. గూగుల్లో కూడా మంచి రివ్యూస్ ఉన్నాయి మాకు, మా మీద మా స్టాఫ్ మీద డెఫినెట్గా.
ఓకే సార్, ఇంకా అంటే మనకు వచ్చేసి స్పెషల్గా ఫేషియల్స్లో ఏమున్నాయి సార్?
ఫేషియల్ ఏంటంటే మన దగ్గర వైటింగ్ స్కిన్ ఒకటి ఉంది, పిగ్మెంటేషన్ ఉంది. పిగ్మెంటేషన్ ఏంటంటే మనకి pigmentation one settings three settings అంటారు, అది ఉంది. ఇంకా హైడ్రోఫేషియల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర ప్రొవైడ్ చేస్తున్నాము. హైడ్రోఫేషియల్ కూడా మనకి అది చాలామంది ఎక్కువ కాస్ట్ తీసుకున్నాం, కానీ మన దగ్గర లో కాస్ట్ ఉంది. ఒకసారి విజిటింగ్ అవుతే దానికోసం కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము, తన స్కిన్ ఏముంది, ఆయిల్ స్కిన్, స్మూ వైట్ స్కిన్స్ అవన్నీ బట్టి మనము వాళ్ళకి సజెషన్స్ ఇవ్వగలుగుతాము టోటల్గా. ఇప్పుడు ఏదైనా ఒకసారి ఒక క్లయింట్ వచ్చినంటే హెయిర్ హెయిర్ కోసం వచ్చినాక తనకి ఏం కావాలి ఏంటి, తన హెయిర్ టెక్స్చర్ ఎట్లా ఉంది, దాన్ని బట్టి మనము క్లయింట్కి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వగలుగుతాము, ఇచ్చి దానికి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము అనమాట.
ఇంకా హెయిర్లో వచ్చేసి ఏమున్నాయి సార్ వెరైటీస్?
మనం హెయిర్ కట్ చేస్తాం మేడం. హెయిర్ కట్ తర్వాత ఇంకా పర్మనెంట్ చేస్తాము, ఏది హెయిర్ కలరింగ్ చేస్తాము, కెరాటిన్ స్మూతింగ్ చేస్తాము, హెయిర్ స్పా చేస్తాము. డాండ్రఫ్ ట్రీట్మెంట్ హెయిర్లో ఉంటుంది కాబట్టి దానికి ఎంత డాండ్రఫ్ ఉంది ఏంటి, మనం ఏం యూజ్ చేయాలో కొన్ని పార్లర్లో ఏం చెప్పారు వాళ్ళు. డైరెక్ట్ హెయిర్ స్పా కావాలంటే డైరెక్ట్ హెయిర్ స్పా చేసేస్తారు, కానీ మనం అట్లా చేయము. తన ఏంటి టెక్స్చర్ ఏముంది, హెయిర్లో డాండ్రఫ్ ఎంత ఉంది, తనకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తే ఎలా సూట్ అవుతుంది, హెయిర్ ఫాల్ ఎంత గ్రోత్ అవుతుందో ఎవ్రీథింగ్ టోటల్గా మనం కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతనే move of the process start చేస్తాం మేడం. సర్వీస్ గుడ్ సర్వీస్ ఇస్తాము తనకి, క్లయింట్కి. ఇంకా మన దగ్గర వచ్చేసి పెడిక్యూర్ మ్యానిక్యూర్స్ ఉంటాయి, దాని వాళ్ళకి ఈక్వల్గా ఉంటాయి, నార్మల్ ఛార్జెస్ ఉంటాయి. మంచిగా ఫుడ్ మసాజ్ కానీ హెడ్ మసాజ్ కానీ ఎవ్రీథింగ్ మంచిగా మసాజ్ అయితే చేస్తాము. గుడ్.
సార్, ఇక్కడ మెన్స్ సర్వీసెస్ ఏమున్నాయి సార్?
మెన్స్లో అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఫేషియల్స్ ఉన్నాయి మేడం. ఫేషియల్స్ కానీ, పెడిక్యూర్, మ్యానిక్యూర్ కానీ, కెరాటిన్ కూడా చేస్తాము. కెరాటిన్ స్మూతింగ్ కూడా చేస్తాము. అండ్ బాడీ స్పా కూడా చేస్తున్నాం మెన్స్కి. టోటల్గా సర్వీసెస్ కూడా ఉన్నాయి మెన్స్కి. ఒక బియర్డ్ హెయిర్ కట్ లేదు, మిగతా టోటల్ ఎవ్రీథింగ్స్ సర్వీసెస్ ఉన్నాయి మేడం మెన్స్కి.
Okay sir.
అట్లా గ్రూమింగ్ కూడా చేస్తాము. గ్రూమింగ్ అంటే పార్టీ గ్రూమింగ్ కానీ, సింపుల్ గ్రూమింగ్ కానీ చేస్తాము. బ్రైడల్ గ్రూమ్స్ కూడా చేస్తాము మేము. టోటల్గా అవుట్పుట్ ఇస్తాను వాళ్ళకి.
మీకు బ్రైడల్ గ్రూమ్కి వచ్చేసరికి ఏమేమి సర్వీసెస్ ఉంటాయి?
బ్రైడల్ గ్రూమ్ వచ్చేసి అంటే సింపుల్ మేకప్ ఉంటుంది, పార్టీ మేకప్స్ ఉంటాయి మేడం. అమ్మాయిలు అయితే అయితే సైడ్ డ్రాపింగ్స్ ఉంటాయి అండ్ హెయిర్ స్టైల్స్ ఉంటాయి, వాళ్ళకి ఉంటాయి అన్నమాట. టోటల్గా గ్రూమింగ్ చేస్తాము.
మళ్ళీ మెన్స్కి వచ్చేసరికి స్పెషల్గా ఏముంటాయి సార్?
స్పెషల్గా అంటే హెయిర్ స్పా ఉంటుంది మేడం హెయిర్కి. తర్వాత హెయిర్ స్టైల్స్ ఏమి ఉండవు, నార్మల్ హెయిర్ కట్ ఉంటుంది కాబట్టి మనకి వాళ్ళకి ఉంటుంది. తర్వాత వాళ్ళకి హెయిర్ కలరింగ్ ఇంపార్టెంట్. కొంతమంది ఫ్యాషన్ కలర్ కావాలంటారు, ఒకరు నార్మల్గా వైట్ అండ్ బ్లాక్ కలర్ కావాలంటారు, అది ప్రొవైడ్ చేస్తాము.
సార్, ఇప్పుడైతే స్పెషల్ ఆఫర్స్ ఏమున్నాయి సార్ ఫెస్టివల్కి?
మన దగ్గర అయితే ప్రజెంట్ ఐబ్రోస్ కానీ, upper lip, chin and hair spa, wax, colouring, keratin smoothing, everything టోటల్గా ఆఫర్స్ ఉన్నాయి. డెఫినెట్గా ఒకసారి విజిటింగ్ అవుతే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం టోటల్గా. ఇవన్నీ రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయి మేడం టోటల్గా మన దగ్గర.
Okay sir, thank you.
Okay, thank you madam.
చూశారు కదండి, ఇక్కడైతే ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. మీరు కూడా ఈ ఆఫర్స్ పొందాలని అనుకుంటే వెంటనే విజిట్ చేయండి. ఇది వచ్చేసి సుబేదారిలో ఉంది. సుబేదారి ఎయిర్‌టెల్ ఆఫీస్ ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. సెలూన్ నేమ్ వచ్చేసి మా మిర్రర్స్ ప్రొఫెషనల్ యునిసెక్స్ సెలూన్ అండి. Thank you.